హలో ధర్మవరం, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మన ధర్మవరంలో ఉన్న ఫెమినా కలెక్షన్ కి అయితే వచ్చేసాను. ఇక్కడ ఏదో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయని అన్న చెప్తున్నాడు. అసలు ఆఫర్స్ ఏంటో, అసలు దాని కథ ఏంటో ఒకసారి అన్నని అడిగేద్దాం. ఇక్కడ ఆఫర్స్ ఏంటి? చాలా చాలా బాగున్నాయి. డ్రెస్సులు అయితే అదిరిపోయినాయి. ఒక్కసారి మా వాళ్ళందరికీ చూపిస్తావా ఏమేమి దొరుకుతాయి నీ దగ్గర?
Hello guys, welcome to Femina Collections. మీ దగ్గర నుంచి వచ్చిన హ్యూజ్ రెస్పాన్స్ కి అందరికీ, ప్రతి ఒక్కరికి thank you so much. ఇప్పుడు మన దగ్గర న్యూ వెరైటీ స్టాక్ వచ్చినాయి కార్డ్ లో. చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, కార్డ్ షర్ట్స్ న్యూ స్టాక్ వచ్చింది. ఓన్లీ ఫెమినా కలెక్షన్ లో మాత్రమే మన దగ్గర స్టాక్ వచ్చింది. చూడండి ఒకసారి, విజిట్ చేయండి, చూడండి.
సూపర్ అన్న. బా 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 బా, ఇది చాలా బాగుంది.
ఇవే కాదు గైస్, మన దగ్గర ప్రతిరోజు, ప్రతి డైలీ, ప్రతి పూటకి మన దగ్గర స్టాక్ వస్తానే ఉంటుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, అస్సలు యా డ్రెస్ నచ్చినా కింద అయితే అన్న నెంబర్ ఇచ్చేస్తాను. నెంబర్ ఫోన్ చేసేయండి, వచ్చేసేయండి. అదిరిపోయే ఆఫర్స్ లో సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి డ్రెస్సులు మన ఫెమినా కలెక్షన్ లో. ఈ అడ్రస్ ఎక్కడో కాదు, మన ధర్మవరం ఎన్టీఆర్ సర్కిల్, మదీనా మసీద్ పక్కన. స్టార్టింగ్ రేట్ ఏం రేటు, ఎండింగ్ రేట్ ఏం రేటు, అది కూడా చెప్పేసేనా.
స్టార్టింగ్ మన దగ్గర అయితే 600 నుంచి 2500 వరకు ఉన్నాయి. 2500 మనకి స్టాక్ అదే విధంగా ఉంటుంది. లిమిటెడ్ స్టాక్ ఉంది మన దగ్గర. వచ్చేయండి ఒకసారి చూడండి.
మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ రోజే వచ్చేసేయండి మన ఫెమినా కలెక్షన్. నిజంగా కలెక్షన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పార్టీ వేర్ అయితే అద్రిపోయే డ్రెస్సులు అయితే మంచి మంచి ఆఫర్స్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ జస్ట్ స్టార్టింగ్ అయితే జస్ట్ ఇక్కడ 250 నుంచి దొరుకుతాయి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదబ్బా. ప్లీజ్ లైక్ చేసి, ఫాలో చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్.